Chandrababu ప్రభుత్వానికి హైకోర్టు చివాట్లు పెట్టింది. సోషల్ మీడియాలో విమర్శలు చేశారని, పోస్టులు పెట్టారని పేర్కొంటూ ఇటీవలి కాలంలో పదుల సంఖ్యలో యువతను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల్ని స్థానిక కోర్టులు రిమాండ్కు పంపించాయి. ఈ రిమాండ్స్ అన్ని సుప్రీంకోర్టు రూల్స్ కి విరుద్ధంగా ఉన్నాయని హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేస్తూ తీర్పులిచ్చిన జడ్జిలని, ప్రభుత్వాన్ని సునిశితంగా హెచ్చరించిన పరిస్థితి కనిపిస్తోంది. ఏడాది కాలంగా ఇష్టారీతిన పాలన సాగిస్తున్న చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వానికి హైకోర్టు తాజా మార్గదర్శకాలు చెంపపెట్టు లాంటివే. రెడ్ బుక్ రాజ్యాంగంతో ఎలాంటి నిబంధనలు పాటించకుండా లెక్కలేనితనంతో చెలరేగిపోతున్న పోలీసుల తీరుకు అడ్డుకట్టపడనుంది. కక్ష సాధింపు చర్యలకు దిగుతూ ఎడాపెడా అరెస్టులకు పాల్పడుతున్న కాకీలకు చెంపపెట్టు అని పరిశీలకులు పేర్కొంటున్నారు. హైకోర్టు తాజా మార్గదర్శకాలతో ఇకపై అడ్డగోలు అరెస్టులు, నిబంధనలకు విరుద్ధంగా రిమాండ్లు కుదరదని వివరిస్తున్నారు. కూటమి సర్కారు వచ్చాక తమ పని తీరును, వారి నేతలను విమర్శిస్తూ సోషల్ మీడియా పోస్టులు, వ్యాఖ్యలు పెట్టిన వారిపై, మరీ ప్రధానంగా ప్రతిపక్ష పార్టీ కార్యకర్తలు, నాయకులపై అడ్డగోలుగా కేసు నమోదు చేస్తోంది. చిన్న చిన్న ట్రోల్స్ ని కూడా తట్టుకోలేక సోషల్ మీడియా పోస్టుల్ని అత్యంత కఠినమైన నేరం పరిధిలోకి తీసుకొచ్చింది. పెద్ద సంఖ్యలో అరెస్టులు చేసి జైలుకు కూడా పంపింది. బెయిల్ రాకుండా చేసేందుకు ప్రభుత్వం ఏకంగా సుప్రీంకోర్టు వరకు వెళ్లిన సందర్భాలు ఉన్నాయి. అయితే హైకోర్టు పలు సందర్భాల్లో సోషల్ మీడియా పోస్టులకు వ్యవస్థీకృత నేరం కింద ఎలా కేసు పెడతారంటూ నిలదీసింది. అవి ఆ నేరం కిందకు రావని సైతం తెలిపింది. అయినా కూడా పోలీసులు వ్యవస్థీకృత నేరం కింద కేసులు నమోదు చేస్తూనే ఉన్నారు. ఇక సోషల్ మీడియా యాక్టివిస్టులను పోలీసులు అరెస్ట్ చేసి మెజిస్ట్రేట్ల ఎదుట ప్రవేశపెట్టగా చాలా మంది యాంత్రికంగా రిమాండ్ ఉత్తర్వులిచ్చారు. ఏడేళ్ల కన్నా తక్కువ శిక్ష పడే కేసుల్లో కూడా సరైన కారణాల్ని వెల్లడించకుండానే రిమాండ్ ఇవ్వడం మొదలుపెట్టారు. దీంతో పలువురు నిందితులు తమ రిమాండ్ ఉత్తర్వుల్ని సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్లు వేశారు. మొన్నటిదాకా కూడా రిమాండ్ ఉత్తర్వులపై ప్రతిరోజు పిటిషన్లు దాఖలవుతూనే ఉన్నాయి. ఈ వ్యాజ్యాల విచారణ సందర్భంగా హైకోర్టులో పలువురు న్యాయమూర్తులు మెజిస్ట్రేట్ల తీరుపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. యాంత్రికంగా రిమాండ్ విధించడం సరికాదని హితవు పలికారు. కొన్ని సందర్భాల్లో ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. ఇలాంటి కేసుల్లో సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాల్ని పాటించి తీరాలని చెప్పినా ప్రయోజనం లేకుండా పోయింది. అయినా యాంత్రికంగా సహేతుక కారణాల్ని తెలియచేయకుండా రిమాండ్లు విధించడం కొనసాగిస్తూ వచ్చారు. దీంతో హైకోర్టు చివరకు మెజిస్ట్రేట్లకు పరిపాలనా పరమైన ఉత్తర్వులు ఇవ్వక తప్పలేదు. ఏడేళ్ల కన్నా తక్కువ శిక్ష పడే కేసుల్లో నిందితులకు ఆయా కోర్టుల మెజిస్ట్రేట్లు యాంత్రికంగా రిమాండ్ విధిస్తున్న సంఘటనలు పెరిగిపోతున్న నేపథ్యంలో హైకోర్టు స్పందించింది. యాంత్రిక రిమాండ్ ఉత్తర్వుల్ని సవాల్ చేస్తూ ప్రతిరోజు పిటిషన్లు దాఖలవుతూ ఉండడంతో మెజిస్ట్రేట్లకు పరిపాలనా పరంగా మార్గదర్శకాన్ని నిర్దేశించింది. ఈ మేరకు స్పష్టమైన మార్గదర్శకాలతో ప్రత్యేక సర్క్యులర్ జారీ చేసింది. ఏడేళ్ల కన్నా తక్కువ శిక్ష పడే నేరాల్లో ఎలా పడితే అలా రిమాండ్ ఇవ్వడానికి వీల్లేదని, రిమాండ్ విధించేటప్పుడు మార్గదర్శకాలు పాటించాలని, పోలీసులు చట్ట ప్రకారం నడుచుకున్నారా లేదా చూడాలని చాలా కేసుల్లో సుప్రీం నిర్దేశించిన సూత్రాల్ని పాటించకుండా రిమాండ్ విధిస్తూ ఉండడంతో అనవసరమైన అరెస్టులు, శిక్షా నిబంధనల దుర్వినియోగానికి దారితీస్తోందని పేర్కొంది.